అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కుంభరాశి వారి కోసం ఆగస్ట్ ముప్పై, ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఒకటి, రెండు రోజుల ప్రత్యేక ఫలితాలు తెలుసుకుందాం. మీరంతా వీడియో చివరి వరకు తప్పక చూడండి, ఎందుకంటే ప్రతి పాయింట్ మీ జీవితానికి దారి చూపుతుంది. ఒక చిన్న మనవి, దయచేసి మా Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులతో Like & Share చేయండి. కామెంట్ బాక్స్లో తప్పక శనిదేవుడు అని రాయండి. ఇది మీకు శుభ ఫలితాలు తీసుకొస్తుంది. మరి ఆలస్యం లేకుండా కుంభరాశి ఫలితాల్లోకి ప్రవేశిద్దాం.
సహనం మరియు కష్టాలు. కుంభరాశివారు ఈ నాలుగు రోజుల్లో సహనం పరీక్షించే పరిస్థితులను ఎదుర్కొంటారు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుడు ముందుగా సహనం అనే ఆయుధాన్ని ఇస్తాడు. కాని మనం ఆ ఆయుధాన్ని వాడకపోతే కష్టాలు మరింత పెరుగుతాయి. ఈ కాలంలో మీరు చేసే ప్రయత్నాలు వెంటనే ఫలితాలు ఇవ్వకపోవచ్చు. ఒక పని మొదలు పెడితే మధ్యలో ఆటంకం కలుగుతుంది. మీరు శ్రమించాక కూడా కొంతమంది గుర్తించకపోవచ్చు. అలాంటి సమయంలో మనసు నిరాశ చెందుతుంది. కాని జ్ఞానులు చెబుతారు, కష్టకాలంలో మనిషి నిజమైన స్వభావం బయటపడుతుంది. మీరు సహనం చూపిస్తే ఆ పరీక్షను దాటగలుగుతారు. ఈ నాలుగు రోజుల్లో చిన్న చిన్న విఘ్నాలు వస్తాయి. ఉదాహరణకు, మీరు ఒక ముఖ్యమైన పనికి బయలుదేరితే వాహనం ఆలస్యమవుతుంది. మీరు తీసుకున్న నిర్ణయానికి ఇతరులు అడ్డంకులు సృష్టిస్తారు. లేదా మీరు చేసిన మంచి పనికి ప్రశంస రాకుండా వ్యతిరేకత మాత్రమే ఎదురవుతుంది. ఇది అన్నీ తాత్కాలికం మాత్రమే. శని ప్రభావం కారణంగా మీరు ఎదుర్కొనే ఈ ఇబ్బందులు నిజానికి ఆత్మబలాన్ని పెంచే పాఠాలు. ఇలాంటి సందర్భంలో మీరు చేయాల్సింది ఒక్కటే, లోలోపల శాంతిని కాపాడుకోవడం. మీరు కొన్నిసార్లు అవమానానికి గురవుతారు, మాటలు విని బాధపడతారు, కొందరు మీ గురించి అనవసరంగా మాట్లాడతారు. కాని గుర్తుంచుకోండి, మనం మంచితనం కాలం గడిచిన తర్వాతే వెలుగులోకి వస్తుంది. ఇప్పుడే గుర్తింపు రాకపోయినా మీరు సహనం వహిస్తే భవిష్యత్తులో మీ కృషి ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. ఇలాంటి సందర్భాల్లో మీలోని దృఢత్వం పెరుగుతుంది. మీరు ధైర్యంగా సహనంతో ముందుకు సాగితే ఈ కాలం కేవలం పరీక్ష మాత్రమే అని గ్రహిస్తారు. ఒకవేళ మీరు ఆవేశపడితే సమస్యలు మరింత పెరుగుతాయి. అందువల్ల ఈ నాలుగు రోజులు మీకొక సహనం పాఠశాల లాంటివి. ఈ పాఠాన్ని మీరు ఎంత బాగా నేర్చుకుంటే అంత మంచి భవిష్యత్తు మీకోసం సిద్ధమవుతుంది. జీవితంలో ఆటుపోట్లు, అవమానాలు, కుటుంబం మరియు సమాజంలో విభేదాలు.
ఈ రోజుల్లో కుంభరాశివారు ఎదుర్కొనే రెండవ ప్రధాన అంశం ఆటుపోట్లు మరియు విభేదాలు. మనిషి జీవితంలో ఉన్నత స్థితి, తక్కువ స్థితి రెండూ ఉంటాయి. ఆటుపోట్లు అంటే వెనకడుగు కాదు, అది ముందుకు వెళ్ళడానికి ఒక పునాది మాత్రమే. కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. మీరు చెప్పిన మాటను కొందరు పట్టించుకోకపోవచ్చు. మీ కృషిని గుర్తించకుండా ఇతరులు వ్యతిరేకించవచ్చు. ఈ పరిస్థితులు మిమ్మల్ని అవమానంగా అనిపించవచ్చు. కాని ఈ అవమానమే నిజానికి ఒక గొప్ప మార్పుకు నాంది అవుతుంది. కొన్నిసార్లు మీ స్నేహితులు, బంధువులు, సమాజంలోని వ్యక్తులు మీ వెనక మాట్లాడవచ్చు. మీకు అవసరమైన సమయంలో మీ దగ్గర ఉండకపోవచ్చు. ఇది మనసుకు బాధ కలిగిస్తుంది. కాని ఒకవేళ ఆలోచిస్తే ఇది నిజానికి దేవుడు చూపిస్తున్న ఒక సంకేతం. ఆయన చెబుతున్నాడు, ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరం పెట్టాలి అని. ఈ కాలంలో కుటుంబంలో అనవసరమైన గొడవలు రావచ్చు. అక్కా చెల్లెండ్ల మధ్య, అన్నదమ్ముల మధ్య, దాంపత్య జీవితంలో కూడా చిన్న విభేదాలు ఉత్పన్నమవ్వచ్చు. మీరు కోపంతో స్పందిస్తే పరిస్థితి మరింత దిగజారిపోతుంది. మీరు శాంతంగా, వినయంగా స్పందిస్తే సమస్యలు తగ్గుతాయి. కుటుంబంలో వచ్చే ఆటుపోట్లు నిజానికి మన బంధాలను పరీక్షించేవి. మీరు ఎంత సహనంగా ఉంటే మీ బంధాలు అంత బలంగా మారుతాయి. సమాజంలో కూడా కొన్నిసార్లు మీరు చేసే పనికి వ్యతిరేకత ఎదురవుతుంది. మీరు ముందుకు ఒక అడుగు వేస్తే కొందరు వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తారు. ఇది సహజం, ఎందుకంటే శనిగ్రహం పరీక్షించే సమయం ఇది. కాని మీరు దృఢంగా నిలబడి ఉంటే మీకే గెలుపు లభిస్తుంది. ఈ ఆటుపోట్లు, అవమానాలు మీకు ఒక పెద్ద పాఠాన్ని నేర్పుతాయి. ఎవరికోసం జీవించాలి, ఎవరి మాట వినాలి, ఎవరిని దూరం పెట్టాలి అని. ఆర్థిక ఇబ్బందులు మరియు కష్టకాలం. ఈ నాలుగు రోజుల్లో ఆర్థిక సమస్యలు కుంభరాశి వారిని బాధించవచ్చు. డబ్బు విషయంలో కొంత ఇబ్బంది ఉంటుంది. మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటే ఆటంకాలు వస్తాయి. అప్పులు తీర్చడంలో కష్టాలు కలుగుతాయి. కొన్నిసార్లు డబ్బు కోసం ఇతరులను ఆశ్రయించాల్సి వచ్చు. అది మనసులో ఒక బరువుగా అనిపించవచ్చు. మీరు శ్రమిస్తున్నప్పటికీ వెంటనే ఫలితం రాకపోవచ్చు. వ్యాపారం చేసేవారు ఆశించిన లాభం పొందకపోవచ్చు. ఉద్యోగస్తులు అదనపు ఖర్చుల వల్ల ఇబ్బంది పడవచ్చు. ఇది నిజానికి శని ప్రభావం. శనిగ్రహం మన ఆర్థిక స్థితిని కష్టపెడతాడు, కానీ దానికి ఒక లోతైన అర్థం ఉంటుంది. ఆయన మనకు నేర్పించేది డబ్బు మీద ఆధారపడకండి, శ్రమ మీద ఆధారపడండి. ఈ నాలుగు రోజుల్లో డబ్బు గురించి తీసుకునే నిర్ణయాల్లో జాగ్రత్త అవసరం. అవసరం లేని ఖర్చులు చెయ్యకూడదు. అనవసరంగా అప్పులు చెయ్యకూడదు. చిన్న చిన్న పొదుపులు, జాగ్రత్తగా వేసే అడుగులు మిమ్మల్ని నిలబెడతాయి.
కష్టకాలం వచ్చినప్పుడు మనసు దిగులుగా ఉంటుంది. కానీ ఇది కూడా ఒక పరీక్ష మాత్రమే. ఈ పరిస్థితులు ఎక్కువ కాలం నిలవవు. త్వరలోనే ఉపశమనం వస్తుంది. ఒక అనుకున్న సహాయం లభిస్తుంది. ఎవరో ఒకరు ఆర్థికంగా మిమ్మల్ని ఆదుకుంటారు. దేవుని సంకేతాలు ఈ కాలంలో స్పష్టంగా కనబడతాయి. చిన్న సహాయమైనా అది మీ జీవితంలో పెద్ద మార్పుకు నాంది అవుతుంది. ఆర్థిక సమస్యల మధ్యలో మీరు నేర్చుకునేది పొదుపు విలువ, శ్రమ విలువ, సహనం విలువ. ఈ పాఠాలు భవిష్యత్తులో మీకు బంగారు కాలాన్ని తెస్తాయి.
దైవం పంపించే ఐదు సంకేతాలు. కష్టకాలం ఎక్కువసేపు ఉండదు. దైవం తన భక్తులను విడిచిపెట్టడు. కుంభరాశివారు ఎదుర్కొంటున్న ఈ పరీక్షా సమయానికి ముగింపు సంకేతాలు ఆరంభమవుతాయి. ఆ సంకేతాలు ఒక్కోటి మీ జీవితానికి కొత్త మార్గం చూపుతాయి. మొదటి సంకేతం అంతరంగ శాంతి, భక్తి పెరగడం. బయట ఎంత గందరగోళమున్నా మీ మనసులో ఒక ప్రశాంతత అనిపిస్తుంది. మీరు ముందు అనుభవించిన ఆవేశం, అసహనం తగ్గిపోతుంది. ఆ ప్రక్షాళనలో భాగంగా దేవుని పట్ల భక్తి పెరుగుతుంది. మీకు అనిపిస్తుంది, నేను ఒంటరిగా లేను, ఎవరైనా నన్ను నడిపిస్తున్నారు. ఇదే దైవశక్తి మొదటి సంకేతం. రెండవ సంకేతం చిన్న ఆనందాలు, అద్భుత అనుభవాలు. కష్టకాలంలో ఉన్నప్పటికీ చిన్న చిన్న సంతోషాలు లభిస్తాయి. ఉదాహరణకు, మీరు అనుకోని వ్యక్తి నుండి ఒక మంచి మాట వింటారు. మీకు అవసరమైనప్పుడు ఎవరో ఒకరు సహాయం చేస్తారు. మీ పిల్లల నుండి, కుటుంబ సభ్యుల నుండి ఒక చిరునవ్వు పొందుతారు. ఇవన్నీ దైవం ఇచ్చే సూచనలు. భవిష్యత్తు మంచి దిశలో సాగుతుంది అని. మూడవ సంకేతం అనుకోని సహాయం, ఆశ్రయం లభించడం. అప్పుడప్పుడు మనకు అనిపిస్తుంది, ఎవ్వరూ మనకు తోడుగా లేరు అని. కాని ఈ కాలంలో ఒక్కసారిగా మీరు ఊహించని వ్యక్తి నుండి సహాయం లభిస్తుంది. ఒక స్నేహితుడు, ఒక బంధువు లేదా పూర్తిగా కొత్త వ్యక్తి ఎవరైనా సరే వారు మీకు అవసరమైన సమయంలో నిలబడతారు. ఇది దేవుడు పంపిన సహాయం అని మీరు గ్రహిస్తారు. నాల్గవ సంకేతం ప్రతికూల పరిస్థితులు మారిపోవడం. ఒకటి రెండు రోజుల్లోనే పరిస్థితులు మారిపోవడం మొదలవుతుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యలు కొద్ది కొద్దిగా సద్దుమణుగుతాయి. గొడవలు తగ్గుతాయి, విభేదాలు సర్దుతాయి, ఆటుపోట్లు దాటిపోతాయి. ఇది స్పష్టమైన దైవ సంకేతం. ఇక మీకు శుభకాలం మొదలవుతుంది అని. ఐదవ సంకేతం బంగారుకాలం ఆరంభ సూచనలు. ఈ చివరి సంకేతం అత్యంత శక్తివంతమైనది. మీరు మీ జీవితంలో ఒక కొత్త ఆసనం, కొత్త మార్గాన్ని కనుగొంటారు. మీలో కొత్త ఉత్సాహం, కొత్త ధైర్యం కలుగుతుంది. భవిష్యత్తులో సంతోషకరమైన కాలం ప్రారంభమవుతుంది అని మీరు బలంగా నమ్ముతారు. ఈ నమ్మకం దేవుడు మీలో ఉంచే కాంతి.
ఈ ఐదు సంకేతాలు కేవలం ఒక కల కాదు. ఇవి మీ జీవితంలో మార్పు తీసుకువచ్చే నిజమైన శక్తులు. మీరు గమనిస్తే ఈ సంకేతాలు ఒక్కోటి మీలో విశ్వాసాన్ని పెంచుతాయి. భగవంతుడు చెప్పే మాట, కష్టకాలం పూర్తయింది, ఇప్పుడు బంగారు కాలం మొదలవుతుంది అని. వ్యక్తిత్వం. కుంభరాశివారు సహజంగానే ప్రత్యేకమైన వ్యక్తిత్వం కలవారు. ఒకవైపు వారు సత్యసంధులు, న్యాయం కోసం పోరాడేవారు. కాని మరోవైపు కొన్ని బలహీనతలు కూడా ఉంటాయి. మంచి లక్షణాలు: నిజాయితీ. మీరు చెప్పేది నిజం, చేసేది న్యాయం. సహాయం చెయ్యాలనే తపన. ఇతరుల కష్టాలు చూసి మీ మనసు కదిలిపోతుంది. మీరు సాధ్యమైనంత సహాయం చేస్తారు. సృజనాత్మకత. మీలో కొత్త ఆలోచనలు వస్తాయి. మీరు ఎక్కడ ఉన్నా మీ సృజనాత్మకత వెలుగులోకి వస్తుంది. ఆత్మవిశ్వాసం. మీరు నిర్ణయం తీసుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు కృషి చేస్తారు. బలహీనతలు: మొండితనం. మీరు ఒకసారి నిర్ణయం తీసుకుంటే ఎవ్వరూ మార్చలేరు. అది మంచి దిశలో ఉంటే బాగానే ఉంటుంది. కానీ తప్పు దిశలో ఉంటే సమస్యలు పెరుగుతాయి. ఆవేశం. ఎవరైనా అన్యాయం చేస్తే మీరు సహించలేరు. ఆవేశంగా స్పందిస్తారు. ఈ స్వభావం కొన్నిసార్లు మీకే ఇబ్బందులు తెస్తుంది. ఒంటరితనం. మీరు కొన్నిసార్లు మీ మనసులోని బాధను ఎవరికీ చెప్పరు. లోలోపల మీరు ఒంటరిగా బాధపడతారు. ఈ కాలంలో మీ వ్యక్తిత్వంలోని బలహీనతలు బయటపడతాయి. కష్టకాలం మన లోపాలను బయటపెట్టి వాటిని సరిచేసుకోవడానికి అవకాశమిస్తుంది. మీరు మీ మొండితనాన్ని తగ్గిస్తే, మీ ఆవేశాన్ని నియంత్రిస్తే మీ వ్యక్తిత్వం మరింత బలంగా మారుతుంది. అందుకే ఈ రోజులు మీకు ఒక అద్దం లాంటివి. మీరు ఎవరు, మీ బలహీనతలు ఏమిటి, మీ బలాలు ఏమిటి అన్నింటినీ చూపిస్తాయి. మీరు ఇంట్రాస్పెక్షన్ చేస్తే మీ జీవితంలో గొప్ప మార్పు వస్తుంది. వ్యక్తిగత జీవితం. ఈ కాలంలో కుంభరాశివారి వ్యక్తిగత జీవితం కొంత ఒత్తిడితో ఉంటుంది. కానీ అదే సమయంలో కొత్త మార్పులకి నాంది కూడా ఇస్తుంది. కుటుంబ బంధాలు. కుటుంబ సభ్యులతో కొన్ని చిన్న గొడవలు రావచ్చు. మీ అభిప్రాయాలను అందరూ అంగీకరించకపోవచ్చు. మీ కృషిని కొందరు పట్టించుకోకపోవచ్చు. ఇది మీకు బాధ కలిగిస్తుంది. కాని గుర్తుంచుకోండి, కుటుంబం అనేది తాత్కాలిక విభేదాల కన్నా గొప్పది. మీరు శాంతంగా, సహనంతో స్పందిస్తే బంధాలు మరింత బలపడతాయి. ఆత్మపరిశీలన. ఈ నాలుగు రోజులు మీరు మీ జీవితం గురించి లోలోపల ఆలోచిస్తారు. నేను ఇంతవరకు చేసినది ఏమిటి, నా భవిష్యత్తు ఎలా ఉండాలి అనే ప్రశ్నలు మీ మనసులో వస్తాయి. ఇది చాలా మంచి సంకేతం. ఎందుకంటే ఇంట్రాస్పెక్షన్ ద్వారానే మనిషి మార్పు పొందుతాడు.
మానసిక స్థితి. ప్రతికూల పరిస్థితులు మీ మనస్సును ప్రభావితం చేస్తాయి. కానీ మీరు భగవంతుడిని నమ్మితే మీలో ఒక శాంతి ఏర్పడుతుంది. మీరు ఏం జరిగినా అది మంచికే జరుగుతుంది అని భావిస్తారు. ఈ దృక్పథం మీ వ్యక్తిగత జీవితానికి శక్తినిస్తుంది. ఆరోగ్యం మరియు శక్తి. ఒత్తిడి కారణంగా కొంత అలసట కలగవచ్చు. కానీ మీరు నియమం పాటిస్తే, ప్రార్థన చేస్తే, మనసు ప్రశాంతంగా ఉంచుకుంటే మీ శక్తి తిరిగి వస్తుంది. తరువాతి మార్గం. ఈ నాలుగు రోజులు మీకు ఒక మార్గం చూపుతాయి. ఇలా జీవించాలి అని. మీరు గతంలో చేసిన తప్పులను సరిచేసుకోవడానికి ఇది సరైన సమయం. మీరు ఇంట్రాస్పెక్షన్ చేస్తే మీ వ్యక్తిగత జీవితం కొత్త వెలుగులోకి వస్తుంది.
ప్రేమ మరియు సంబంధాలు. ప్రేమలో ఉన్న కుంభరాశివారు ఈ కాలంలో కొంత గందరగోళం ఎదుర్కోవచ్చు. ఒకవేళ మీరు అనుకున్నట్టుగా మీ భాగస్వామి స్పందించకపోతే మనసులో బాధ కలుగుతుంది. ప్రేమలో విశ్వాసం లేకపోతే సంబంధం బలహీనమవుతుంది. ఈ నాలుగు రోజులు అలా పరీక్షించే రోజులు. ప్రేమ జీవితంలో చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. ఉదాహరణకు, మీరు చెప్పిన మాటను వేరే విధంగా అర్థం చేసుకోవచ్చు. మీరు చూపిన ప్రేమను ఇతరులు గమనించకపోవచ్చు. దీనివల్ల మీ మధ్య దూరం ఏర్పడుతుంది. ఈ సమస్యలకు పరిష్కారం చాలా సులభం. సహనం మరియు స్పష్టమైన సంభాషణ. మీరు మీ భావాలను నెమ్మదిగా, శాంతిగా చెప్పాలి. కోపం, ఆవేశం పెంచితే సమస్యలు మరింత కఠినమవుతాయి. కానీ మీరు ప్రేమతో, నమ్మకంతో మాట్లాడితే సమస్యలు కరిగిపోతాయి. ప్రేమ అనేది ఎప్పుడూ త్యాగం కోరుతుంది. మీరు త్యాగం చేసినప్పుడు సంబంధం బలపడుతుంది. ఈ రోజుల్లో మీరు చూపే సహనం, మీరు చూపే అర్థం చేసుకోవడం మీ ప్రేమ జీవితానికి కొత్త వెలిగిస్తాయి. దేవుడు ఈ కాలంలో ఒక సంకేతమిస్తాడు. ప్రేమలో నిజాయితీ ఉంటే సమస్యలు ఎంత పెద్దవైనా పరిష్కారం లభిస్తుంది. మీరు విశ్వాసాన్ని కాపాడితే భవిష్యత్తు మరింత ఆనందమయమవుతుంది. వివాహ సంబంధాలు. దంపతుల మధ్య ఈ కాలంలో చిన్న విభేదాలు రావచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం వల్ల గొడవలు పెరుగుతాయి. దాంపత్య జీవితంలో పెద్ద సమస్యలు రావడానికి కారణం సంభాషణ లోపం. మీరు మాట్లాడకపోతే అపార్థాలు పెరుగుతాయి. ఈ నాలుగు రోజుల్లో దాంపత్య జీవితంలో కష్టాలను ఎదుర్కొంటున్నవారు సహనం వహించాలి. భార్యాభర్తలు ఒకరినొకరు వినాలి. ఒకరి మనసులోని బాధను మరొకరు అర్థం చేసుకోవాలి. మీరు ఆ ప్రయత్నం చేస్తే సమస్యలు కరిగిపోతాయి. ఇక మరొక ముఖ్యమైన విషయం అహంకారం. ఈ కాలంలో అహంకారం సమస్యలకు మూలమవుతుంది. నేనే సరైనవాణ్ణి, నా మాటే వినాలి అనే దృక్పథం ఉంటే విభేదాలు పెరుగుతాయి. కాని మీరు అహంకారాన్ని తగ్గిస్తే, వినయంగా ఉంటే సంబంధం బలపడుతుంది. దాంపత్యం అనేది ఇద్దరు కలిసి నడిపించే జీవితం. ఒకరు కోపం పెంచితే మరొకరు శాంతంగా ఉండాలి. ఇద్దరూ ఒకేసారి ఆవేశపడితే సమస్యలు మరింత ఎక్కువవుతాయి. కానీ ఒకరు తగ్గితే మరొకరు అర్థం చేసుకుంటే సంబంధం మళ్లీ సమతుల్యమవుతుంది.
దైవం చూపించే సంకేతం ఏమిటంటే, వివాహంలో భగవంతుడు ఒక బంధాన్ని కట్టాడు. ఆ బంధాన్ని మనమే బలహీనపరచకూడదు. సహనం, ప్రేమ, పరస్పర గౌరవం ఉంటే దాంపత్యం ఎప్పుడూ బలంగా నిలుస్తుంది. గ్రహ ఫలితాలు. ఈ నాలుగు రోజుల్లో కుంభరాశివారికి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శనిగ్రహం కష్టాలు పెడతాడు, పరీక్షలు పెడతాడు. కాని శని ఎప్పుడూ శత్రువు కాదు. ఆయన పరీక్షల ద్వారా మనిషిని బలవంతుణ్ణి చేస్తాడు. శని ప్రభావం వల్లే మీరు ఆటుపోట్లు, అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాని ఈ కాలం తర్వాత శని దయ చూపిస్తే మీరు పొందే ఫలితాలు మరింత గొప్పవిగా ఉంటాయి. శని ఒక గురువులాంటివాడు. ఆయన కష్టాల ద్వారా జీవిత పాఠాలు నేర్పుతాడు. ఈ రోజుల్లో చంద్రుడు కూడా కొంత ప్రభావం చూపుతాడు. మానసిక ఒత్తిడి, భావోద్వేగ మార్పులు కనిపిస్తాయి. కొన్నిసార్లు మీలో నిరాశ పెరుగుతుంది. కాని ఇది చంద్రుని క్షణిక ప్రభావం మాత్రమే. కొద్ది కాలానికే ఆ ప్రభావం తగ్గిపోతుంది. కుజుడు ఈ రోజుల్లో మీ ఆవేశాన్ని పెంచవచ్చు. మీరు కోపంగా స్పందించే పరిస్థితులు రావచ్చు. కాని మీరు ఆ కోపాన్ని నియంత్రిస్తే, కుజుడు ఇచ్చే శక్తిని మంచి దిశలో వాడుకుంటే మీరు విజయాన్ని సాధిస్తారు. గురువు ప్రభావం మాత్రం కొంత రక్షణ ఇస్తుంది. కష్టకాలంలో కూడా ఒక మార్గం చూపించే శక్తి గురువు. మీరు భక్తితో ప్రార్థిస్తే గురువు ఆశీర్వాదం మీకు దారి చూపుతుంది. మొత్తానికి ఈ నాలుగు రోజులు కుంభరాశి వారికి గ్రహాలు పరీక్షలు పెడుతున్నా ఆ పరీక్షల తరువాత వచ్చే ఫలితం గొప్పదే. కష్టాలు తాత్కాలికం, కాని శని ఇచ్చే పాఠాలు శాశ్వతం. ధన సమస్యలకు పరిష్కారాలు. కుంభరాశివారికి ఈ నాలుగు రోజుల్లో ధన సంబంధమైన ఇబ్బందులు ఎక్కువగా కనిపించవచ్చు. అప్పులు, ఖర్చులు, వృధా వ్యయాలు మిమ్మల్ని బాధిస్తాయి. ముఖ్యంగా ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో ఆర్థిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఎటు చూసినా ఖర్చులు పెరిగిపోతాయి. ఒకవైపు కుటుంబ అవసరాలు, మరోవైపు అనుకోని ఖర్చులు కలిసిపడి మనసు కలతపెడతాయి. కాని ఇది శాశ్వతం కాదు. శని ప్రభావం కారణంగా ఇది పరీక్ష మాత్రమే. ధన సమస్యలకు మీరు పాటించాల్సిన పరిష్కారం ఏమిటంటే, తొందరపడి పెట్టుబడులు పెట్టకండి. చిన్న వ్యయాల్లోనైనా నియంత్రణ కలిగి ఉండండి. అవసరం లేని ఖర్చులను వదిలేయండి. మీరు చేసే ప్రతి ఖర్చును రాసిపెట్టడం మొదలుపెట్టండి. ఇది చాలా చిన్న పద్ధతి అయినా దానివల్ల మీకు ఆర్థిక క్రమశిక్షణ వస్తుంది. అలాగే దేవాలయంలో నల్ల నువ్వులు దానం చేయడం, శనివారాల్లో పేదలకు అన్నదానం చేయడం మీ ఆర్థిక సమస్యలను క్రమంగా తొలగిస్తుంది. భగవంతుడు ఒక తలుపు మూసేస్తే మరో తలుపు తెరుస్తాడు. కొన్నిసార్లు మన కష్టకాలం ఆగమాగం చేసినట్లు అనిపించినా అదే సమయంలో ఒక అద్భుతమైన మార్గం ఏర్పడుతుంది. ఈ కాలంలో మీరు మీ ఆర్థిక పరిస్థితిని సరిచేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు నమ్మకం కోల్పోకూడదు. ధన సమస్యలు శాశ్వతం కావు. ఈ కాలం మీకు ధనంపై జాగ్రత్తగా ఉండమనే ఒక సంకేతం. దైవం పంపించే సంకేతాల్లో మూడవది అనుకోని సహాయం లభించడం.
ఇది మీకు అప్పుల నుంచి బయటపడే దారిని చూపుతుంది. ఎవరూ ఊహించని చోట నుండి సహాయం లభిస్తుంది. డబ్బు వృద్ధి కుంభరాశివారికి కష్టకాలం తర్వాత వచ్చే ఒక ఆశీర్వాదం. ఈ నాలుగు రోజులు ధనవృద్ధికి నేరుగా సహకరించకపోయినా భవిష్యత్తులో డబ్బు పెరిగే మార్గాలను చూపిస్తుంది. చిన్న చిన్న వ్యాపారాలు, తక్కువ పెట్టుబడులు, చిన్న పనుల ద్వారా మీరు కొత్త ఆదాయ మార్గాలు తెరవవచ్చు. ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో పెద్ద లాభాలు కనిపించవు. కాని సెప్టెంబర్ ఒకటి, రెండు తేదీలలో ఒక చిన్న ఆశాకిరణం కనిపిస్తుంది. మీరు ఒక స్నేహితుడు, బంధువు లేదా పరిచయస్తుల ద్వారా ఒక మంచి అవకాశం పొందవచ్చు. డబ్బు వృద్ధి మొదలు ఎప్పుడూ చిన్న అడుగుతోనే మొదలవుతుంది. అది నెమ్మదిగా పెద్ద వృక్షంగా మారుతుంది. ఈ సమయంలో మీరు వ్యర్థ ఖర్చులు తగ్గించుకోవడం, సొమ్మును జాగ్రత్తగా ఉంచుకోవడం అవసరం. కొంతమంది కుంభరాశివారు ఒక చిన్న పెట్టుబడితో భవిష్యత్తులో పెద్ద లాభం పొందే పరిస్థితులు ఏర్పడతాయి. కాని తొందరపడి ఏదీ చెయ్యరాదు. మీ ముందుకు వచ్చే అవకాశాన్ని పరిశీలించి దానిలో భగవంతుడి సంకేతం ఉందేమో గమనించాలి. ధనవృద్ధి కోసం శనివారంలో వటవృక్షానికి చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణ చెయ్యండి. పేదలకు బట్టలు, ఆహారం ఇవ్వండి. ఇలా చెయ్యడం ద్వారా మీరు సొమ్ము వృద్ధికి దారితీస్తారు. శనిదేవుడు పరీక్షిస్తాడు, కాని చివరికి దయ చూపిస్తాడు. కాబట్టి ఈ కష్టాలు మీకు భవిష్యత్తులో బంగారు కాలానికి పునాది వేస్తాయి. ఉద్యోగులు సమస్యలు మరియు పరిష్కారాలు. ఉద్యోగంలో ఉన్న కుంభరాశివారికి ఈ నాలుగు రోజులు మిశ్రమ ఫలితాలు చూపుతాయి. ఆగస్టు ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో పనిలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అధికారుల నుండి ఒత్తిడి, సహయోగికులతో విభేదాలు, పనిలో చిన్న చిన్న అవమానాలు ఎదురవుతాయి. మనసు బరువుగా అనిపిస్తుంది. మీరు ఎంత కష్టపడ్డా గుర్తింపు రాకపోవడం బాధిస్తుంది. సెప్టెంబర్ ఒకటి, రెండు తేదీలలో మాత్రం పరిస్థితి కాస్త మెరుగవుతుంది. ఒక చిన్న సహాయం లభించడం, మీ పనిని ఎవరో ప్రశంసించడం మీ మనసులో కొత్త ఉత్సాహం కలిగిస్తుంది. ఉద్యోగంలో సమస్యలు ఉన్నప్పటికీ మీరు సహనం పాటించాలి. కోపం, అసహనం చూపిస్తే పరిస్థితి మరింత కష్టతరం అవుతుంది. ఉద్యోగ సమస్యలకు పరిష్కారం ఏమిటంటే, మీరు చేసే పనిని నిజాయితీగా చెయ్యాలి. చిన్న అవమానాలను పట్టించుకోకండి. ఆ అవమానాలు భగవంతుడు మీకు ఇచ్చే పరీక్షలు మాత్రమే. సహనం పాటించండి. శనివారంలో నల్ల బట్టలు ధరించి పేదలకు అన్నదానం చెయ్యండి. అలాగే శనిదేవుని పేరును జపించడం వల్ల ఉద్యోగ సమస్యలు క్రమంగా తగ్గిపోతాయి. భవిష్యత్తులో మీరు చేసిన కష్టానికి తగిన ఫలితం తప్పక లభిస్తుంది. భగవంతుడు ఆలస్యంగా ఇస్తాడు, కాని గొప్పగా ఇస్తాడు. ఈ కాలం మిమ్మల్ని పరీక్షించడమే తప్ప శాశ్వత కష్టాలను ఇవ్వదు. కుంభరాశివారు ఈ కాలాన్ని ఓర్పుతో దాటితే రాబోయే కాలంలో మంచి పదవులు, గుర్తింపు లభిస్తాయి.
ఉద్యోగులు ఎదుర్కొనే సమస్యలు మరియు పరిష్కారాలు.
కుంభరాశివారు ఈ నాలుగు రోజులలో ఉద్యోగ స్థలంలో ఎన్నో విభిన్న అనుభవాలు పొందుతారు. పనిమీద మీరు ఎంత శ్రద్ధ పెట్టినా కొంతమంది సహచరులు లేదా అధికారులు మీపై తప్పు చూపించే ప్రయత్నం చేస్తారు. ఇది ఒక పరీక్ష మాత్రమే. నిజంగా మీరు చేసే పనిని, మీ కృషిని కాలమే నిరూపిస్తుంది. మీ కష్టాన్ని గుర్తించని పరిస్థితులు కలిగినా మనసు దిగులు పడకూడదు. దైవం ఎప్పటికీ శ్రమను వృధా చెయ్యడు. ఉద్యోగ సంబంధిత ఇబ్బందులు అనేవి రెండు కారణాల వల్ల వస్తాయి. ఒకటి, మనలో ఉన్న అసహనం. రెండవది, సమయానికి అనుగుణంగా లేని గ్రహస్థితులు. ఈ సమయంలో శనిగ్రహం మీపై తన పరీక్ష వేస్తున్నాడు. శని అనేది శత్రువు కాదు, నిజమైన గురువు. శ్రమ, సహనం నేర్పిస్తాడు. పరిష్కారమేమిటి? ఉద్యోగంలో చిన్న చిన్న విమర్శలు వచ్చినా వాటిని శాంతంగా విని సమాధానంగా సమర్థవంతమైన పనితో సమాధానమివ్వండి. శనిగ్రహం ప్రసన్నం కావడానికి శనివారం నాడు ఒక ముద్ద నువ్వుల నూనె దీపం వెలిగించండి. అదేవిధంగా ఒక పేదవాడికి భోజనం పెట్టండి. ఈ చిన్న పరిహారం మీపై ఉన్న ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తుంది. ఈ కాలంలో ఒక ముఖ్యమైన విషయమేమిటంటే కొత్త అవకాశాలు తలుపు తడతాయి. కానీ మీరు అవి చిన్నవి అని నిర్లక్ష్యం చేయకూడదు. చాలా పెద్ద విజయాలు చిన్న అవకాశాల ద్వారానే వస్తాయి. కాబట్టి మీరు ఎదుర్కొనే ప్రతి సమస్య మీ భవిష్యత్తు విజయానికి ఒక పునాది అని భావించి ముందుకు సాగాలి. వివాహం మరియు దాంపత్య జీవితంలో సమస్యలు మరియు పరిష్కారాలు. కుంభరాశివారు దాంపత్య జీవితంలో కొన్ని ఒత్తిడులను ఎదుర్కొనే అవకాశముంది. భార్యాభర్తల మధ్య చిన్న మాటలు పెద్ద గొడవలకు దారితీస్తాయి. కుటుంబ సభ్యుల జోక్యం కూడా కొన్నిసార్లు ఈ సమస్యలను పెంచుతుంది. ఈ సమయం ఒక పరీక్ష, ఒక పాఠం. ప్రేమ, వివాహం బంధమనేది ఒకరికొకరు ఇచ్చుకునే నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. కాని ఈ కాలంలో ఆ నమ్మకానికి సవాళ్లు రావచ్చు. అవమానమనిపించే సంఘటనలు, తగవులు రావచ్చు. ఈ పరిస్థితిని జాగ్రత్తగా సమతుల్యం చెయ్యాలి. పరిష్కారమేమిటి? మాటలపై నియంత్రణ చాలా అవసరం. కోపం వచ్చినప్పుడు మౌనం వహించడం ఒక పరిష్కారం. శనిగ్రహం ఈ బంధాలను ప్రభావితం చేస్తాడు. కాబట్టి శనిగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడానికి శనివారం నాడు ఒక ముద్ద నువ్వుల నూనె దీపం వెలిగించండి. అదేవిధంగా ఒక పేదవాడికి భోజనం పెట్టండి. ఈ చిన్న పరిహారం మీపై ఉన్న ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తుంది.
ఈ కాలంలో ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, కొత్త అవకాశాలు తలుపు తడతాయి. కానీ మీరు అవి చిన్నవి అని నిర్లక్ష్యం చేయకూడదు. చాలా పెద్ద విజయాలు చిన్న అవకాశాల ద్వారానే వస్తాయి. కాబట్టి మీరు ఎదుర్కొనే ప్రతి సమస్య మీ భవిష్యత్తు విజయానికి ఒక పునాది అని భావించి ముందుకు సాగాలి. గ్రహ ఫలితాలు. ఈ నాలుగు రోజుల కాలంలో కుంభరాశివారికి ముఖ్యమైన గ్రహాల ప్రభావం స్పష్టంగా ఉంటుంది. శని మీ రాశి అధిపతి. శని అనేది కష్టాలను ఇస్తాడు, కాని వాటి ద్వారా గొప్ప బలం కూడా ఇస్తాడు. ఈ సమయంలో శని పరీక్షిస్తాడు. సహనం, ధైర్యం, నమ్మకం ఎంతవరకు ఉన్నాయో చూస్తాడు. అలాగే గురుగ్రహం కూడా తన అనుకూల దృష్టిని చూపుతున్నాడు. గురువనేది జ్ఞానం, మార్గదర్శనం. కాబట్టి ఈ కాలంలో మీరు ఆధ్యాత్మికత వైపు ఎక్కువగా ఆకర్షితులవుతారు. చిన్న చిన్న భక్తి అనుభవాలు, దైవ సంబంధ అనుభవాలు వస్తాయి. ఇవన్నీ భగవంతుడు మీకు దారి చూపిస్తున్న సంకేతాలు. చంద్రగ్రహం మీ మనసును కదిలిస్తుంది. కొన్ని రోజులు ఎక్కువ భావోద్వేగంతో ఉండవచ్చు. దీనివల్ల మీరు సున్నితంగా స్పందించే అవకాశముంది. కాని అదే సమయంలో భక్తి పెరుగుతుంది. బుధగ్రహం ఆర్థిక లావాదేవీలను ప్రభావితం చేస్తాడు. ఈ సమయంలో వ్యాపార లావాదేవీలలో జాగ్రత్త అవసరం. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు రెండుసార్లు ఆలోచించాలి. సూర్యుడు మీ ప్రతిష్టను ప్రభావితం చేస్తాడు. మీ గౌరవం, మీ మాట ఇతరులపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఈ కాలంలో మీరు గమనిస్తారు. కొందరు మీరు తప్పుగా అర్థం చేసుకోవచ్చు, కానీ చివరికి మీ నిజాయితీ వెలుగులోకి వస్తుంది. పరిష్కారాలు. శనివారం శనిగ్రహానికి నువ్వుల నూనె దీపం వెలిగించండి. గురువారం నాడు దైవగురువుకు లేదా ఆధ్యాత్మిక గురువుకు నమస్కారం చేసి ఒక చిన్న కానుక సమర్పించండి. సోమవారం నాడు గంగాజలంతో శివలింగానికి అభిషేకం చెయ్యండి. బుధవారం నాడు ఒక చిన్న పచ్చని వస్తువు దానం చెయ్యండి. ఆదివారం ఉదయం సూర్యునికి జలార్పణం చెయ్యండి. ఈ చిన్న పరిహారాలు గ్రహదోషాలను తగ్గించి మీ జీవితంలో శాంతి, ఆనందం తీసుకొస్తాయి.
ఇంతవరకు కుంభరాశి ఫలితాలను మీకు వివరించాను. నేను మీ Astrologer Balaji. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మా Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అప్పుడు వచ్చే ప్రతి వీడియో మీకు వెంటనే అందుతుంది. ఈ వీడియోను చివరి వరకు వీక్షించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు శుభమస్తు.